హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్తే. Welcome to my channel. Friends, మనం ఈరోజు మంచి లొకేషన్లో ఉన్నామండి. వాతావరణం బాగా మనకు అనుకూలంగా ఉంది. వర్షం అయితే బాగా మనకి బాగా పడుతుంది కాబట్టి మనకి మీకోసం మంచి చక్కటి వీడియో అయితే తీద్దామని వచ్చానండి. ఫ్రెండ్స్, మనం ఇప్పుడు కొండలు కనపడుతున్నాయి కదా, అడవి, ఆ అడవి అవతలకి వెళ్ళంగానే మనకి చక్కటి లొకేషన్ ఒకటి వస్తుందండి. కృష్ణానది వస్తుంది. ఆ కృష్ణానదిలోకి వెళ్ళి మనం కొత్తగా కట్టే ఫ్లైఓవర్ బ్రిడ్జీలు ఉన్నాయి కదా, ఆ హైవే కింద మనం వెళ్ళి చేపల వేట అయితే చేద్దామండి. ఆ చేపల వేట కోసం మీకోసం అయితే ఈ వీడియో చేస్తానండి. దారిలో మనం వెళ్ళే రోజు మన ఈ టైంలో వెళ్తున్నాం కదా, ఈ వర్షానికి ఆ లొకేషన్లో మంచి మంచి లొకేషన్స్ అయితే మీకు చూపిస్తానండి. మనకి సీఎం చంద్రబాబు నాయుడు గారి ఇల్లు, అలాగే సీడ్ యాక్సిస్ రోడ్డు, ఇట్లా చాలా మీకు చూపిస్తానండి. మనం వెళ్ళే దారిలోనే ఉన్నాయి. ఓకే ఫ్రెండ్స్, వీడియో అయితే లాస్ట్ వరకు చూడండి, స్కిప్ చేయమాకండి, ఫాలో అయ్యండి. ఫ్రెండ్స్, మీకు వీడియోలో చెప్పే కదా ఫస్ట్ స్టార్టింగ్లో మంచి మంచి లొకేషన్స్ కవర్ చేద్దామని. ఇక్కడైతే మనకి దారిలో అందుబాటులో మనం ఇక్కడ ఉండవల్లి గృహాల దగ్గరికి అయితే వచ్చామండి. ఇది మన వీడియోకి చేయడానికి మన లక్ ఏంటంటే మనం చేసే దారిలో మనం ఇక్కడ అందుబాటులో మనం ఉన్నాము. అందువల్ల మీకైతే ఇది చూపించగలిగాను. లోపలికైతే మనం వెళ్ళట్లేదండి, బయట నుండి చూపిస్తున్నాము. నెక్స్ట్ మనం ఈ ఉండవల్లి గృహాల మీద నెక్స్ట్ ఒక వీడియో అయితే చేపించి మీకు చూపిస్తాను ఫ్రెండ్స్, చూడండి. అయితే మనం వెళ్ళాల్సింది ఇటు కాబట్టి మీకు చూపిద్దామని చెప్పి కొంచెం ఇటు చూపించాను ఫ్రెండ్స్. ఇక్కడ దాకా వచ్చి చూడండి ఉండవల్లి గృహలో ఇక్కడ మర్రి చెట్టు చూసారా ఎంత అద్భుతంగా ఉందో. మనం అయితే వెళ్ళాల్సింది ఇటు ఫ్రెండ్స్, ఈ రూట్లోకి వెళ్ళాలి మనం. ఈ బ్రిడ్జి దాటాలి, చిన్న బ్రిడ్జి. ఇది కొండవీటి వాగు అంటారు దీన్ని. ఫ్రెండ్స్, మనం ఉండవల్లిలోనే మన రాష్ట్ర సీఎం గారు నారా చంద్రబాబు నాయుడు గారి ఇల్లు అండి ఇది. ఇక్కడ స్లో చేయండి, స్లో.
ఫ్రెండ్స్, ఇది మన సీఎం గారి ఇల్లు అండి. ఇక్కడ ఉండవల్లి గృహలో దాటిన తర్వాత కరకట్టకి వెళ్ళే దారి అనమాట. మన కృష్ణానదికి ఒడ్డున ఉంది ఈ సీఎం గారి ఇల్లు. మనం ఇది కూడా దాటుకొని ఇంకా ముందుకెళ్ళాలన్నమాట. ఆ ఎదరికెళ్ళగానే కరకట్ట పైకి ఎక్కుతాము. ఎక్కి ఒకటే రోడ్డు ఒక 2 కిలోమీటర్ల దూరం వెళ్తే మనం వెళ్ళే లొకేషన్ అయితే వస్తుంది. రాజధాని ఏరియాలోకి ఎంటర్ అయిపోయామండి. ఫ్రెండ్స్, మనకి ఇక్కడ సీడ్ యాక్సిస్ రోడ్ అనేది ఎంటర్ అయిద్దండి. మనం ఇప్పుడు మన ప్రకాశం బ్యారేజ్ దగ్గర నుంచి ఈ సీడ్ యాక్సిస్ రోడ్డు దగ్గరికి వెళ్ళడానికి అయితే మనకి ఒకటే ఒక మార్గం ఉంది, కరకట్ట రోడ్డు ఇదేనండి. మనకైతే ఇక్కడ రాజధాని రైతులు కొంతమంది ఫూలింగ్కి ఇవ్వాల్సిన భూములు అయితే ఇవ్వండి. ఇవన్నీ ఫూలింగ్కి ఇవ్వాల్సినవి. త్వరలో ఇక్కడ రోడ్డు రాబోతుంది, సీడ్ యాక్సిస్ రోడ్డు. అది కనుక అందుబాటులోకి వస్తే రాజధానిలోకి వెళ్ళడానికి చాలా సులువుగా ఉంటుంది మార్గం అందరికీ. ఇదండి కృష్ణానది అవతల మంతెన సత్యనారాయణ రాజు గారి ఆరోగ్యాలయం అండి ఇది. ప్రకృతి నేచర్కి సంబంధించిన ఆయుర్వేదకం, మనం జీవన విధానం ఎలా ఉండాలి, ఎలాంటి ఆహారం తీసుకోవాలి అనేది ఇక్కడ నియామకం. ఇందులో ఉన్న ప్రత్యేకతలు చాలా ఉన్నాయండి తెలుసుకోవాల్సినవి. చాలా పెద్దదండి ఇది. చెప్పానుగా ఫ్రెండ్స్, మనం వెళ్ళే దారిలో, మన చేపల వేటకి వెళ్ళే దారిలో చాలా మంచి చక్కటి లొకేషన్స్, మంచి మంచి ఇన్ఫర్మేషన్ వీడియో మీకు ఇందులో చూపిస్తానని చెప్పాను కదా. అదేవిధంగా మీకైతే ఇక్కడ చెప్పే విధంగా మీకు ఈ లొకేషన్లో చంద్రబాబు నాయుడు గారి ఇల్లు, ఉండవల్లి గృహలో మంతెన సత్యనారాయణ రాజు గారి ఇల్లు అయితే ఆయుర్వేదిక ఇదనేది మీకు చూపించానండి. ఇప్పుడు మనం సీడ్ యాక్సిస్ రోడ్లోకి ఎంటర్ అవుతున్నాము, అమరావతిలోకి వెళ్ళేది.
ఒకసారి బుర్ర అంటుంది, ఒకసారి స్లో అవుతుంది, ఒకసారి ఏదో
ఇది ఫ్రెండ్స్ మనం సీడ్ యాక్సిస్ రోడ్లోకి అయితే ఎంటర్ అయ్యామండి. చాలా పెద్ద రోడ్డు అండి, విశాలమైన రోడ్డు. ఇలాంటి రోడ్లు అయితే చాలా ఉన్నాయి. ఇవన్నీ కన్స్ట్రక్షన్ దశలో ఉన్నాయి. మొత్తానికి రెడీ అవ్వడానికి అయితే 2 ఏళ్ళు 3 ఏళ్ళు పట్టింది అంటున్నారు. ఓకే ఫ్రెండ్స్, మనం అయితే ఇక్కడ నుంచి అయితే మనం చేపల వేటకి వెళ్ళిపోదామండి. మనం వచ్చే దారిలో ఇక్కడ వరకు క్లోజ్ అయింది, లోపలికి వెళ్ళాలంటే చాలా ఉన్నాయి. నెక్స్ట్ మనం వేరే వీడియోలో అయితే మీకు చూపిస్తానండి. ఇప్పుడైతే మనం చేపల వేటకి మన కొత్తగా కట్టే వారధి దగ్గరికి అయితే వచ్చేసాము. ఇక్కడ నుంచి అయితే మనం చేపల గురించి అయితే వీడియో మీకు ఇన్ఫర్మేషన్ అయితే ఇస్తానండి. ఇందులో
రేగులు పడుతున్నాయి కానీ
మొత్తానికి అయితే వర్షం బాగా పడుతుందండి. ఈ వర్షంలో చేపల వేటకైతే వచ్చాము. ఇంటికాడ ఖాళీగా ఉంటే బోరు కొడుతుంది, ఏం చేయాలో అర్థం కావట్లేదు. మీ అందరి కోసం ఒక చక్కటి వీడియో చేయాలని మేమైతే వచ్చామండి. మా ఫ్రెండ్స్ మేము చేపలు ఏ విధంగా పట్టచ్చు, ఎట్లా పడతాయి అనేది మొత్తం ఈ వీడియోలో మీకు క్లారిటీ ఇస్తానండి. వీడియో లెంత్ కనుక ఎక్కువైతే కనుక ఈ వీడియో సగంలో ఒక 10 నిమిషాలు 11 నిమిషాల వరకు ఆపేసి నెక్స్ట్ వేరే వీడియో అయితే చేస్తానండి. అంతవరకు మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, చూడండి, లైక్ చేయండి, షేర్ చేయండి ఫ్రెండ్స్. మనం వెళ్ళాల్సింది ఈ రూట్లోకి వెళ్ళాలి. ఈ రూట్లోకి వెళ్ళిన తర్వాత కొత్తగా కట్టే వారధి మనకైతే కింద నుండి మార్గం ఉంది కృష్ణానదిలోకి వెళ్ళడానికి. ఆ వెళ్ళి చక్కగా అక్కడ దీవుల్లాగా ఉంటాయి. ఆ దీవుల పక్కన చిన్న చిన్న ఇది వస్తుంది ప్రవాహం. ఆ ప్రవాహం మధ్యలో మనం వెళ్ళి చేపలు అయితే పడదామండి. మొత్తానికైతే మనం కొత్తగా కట్టే వారధి దగ్గరికి అయితే వచ్చేసామండి. ఈ వారధి అనేది రాజధానిలో నుంచి ఇన్నర్ రింగ్ రోడ్ అండి, చిన్నది. అవుటర్ రింగ్ రోడ్ అంటే దీనిపైన ఇంకొకటి వస్తుంది, తర్వాత సంగతి. ప్రస్తుతానికైతే మనకి ఈ వారధి అనేది రెడీ అవుతుంది. ఇంకా ఒక సంవత్సరంలో పూర్తయితే అయింది. మనం ఇప్పుడైతే ఈ వారధి కింద అయితే లోపలికి వెళ్ళి కృష్ణానదిలో చేపలు అయితే పడుతున్నామండి. పెద్ద పెద్ద క్రెయిన్లతోటి అయితే ఇక్కడ వర్క్ అయితే జరుగుతుంది. బాగా బురదగా ఉంది మొత్తానికి. ఇక్కడైతే వెళ్ళడానికి అయితే చాలా కష్టంగా ఉంది. కాబట్టి మన వాళ్ళు ఎలా వెళ్తారు అనేది చూడాలి ఫ్రెండ్స్. ఇక్కడైతే మనకి పెద్ద పెద్ద వాహనాలు తిరిగేసి రోడ్డు అయితే బాగా ఇదిగా ఉంది. బళ్ళు వెళ్ళడం అయితే కష్టంగా ఉంది. మనం వేరే రూట్లో నుంచి అయితే వెళ్దాం అనుకుంటున్నాను. అయితే అక్కడ నుంచి స్టార్ట్ చేస్తానండి వీడియో మీకు. పని
బుడద కూడా ఎలా ఉంది, బుడద చూడటానికి వెళ్దాం.
తిప్పు, జాగ్రత్త జాగ్రత్త.
ఫ్రెండ్స్, మనకి ఆ రోడ్లో వెళ్తేనైతే కింద అక్కడ బురద బాగా ఉండటం వల్ల మనం అయితే మళ్ళీ కరకట్ట ఎక్కామండి. కరకట్ట నుంచి ఇక్కడ పైనుంచి వస్తున్నాము. మొత్తానికి అయితే మనం వారధి దగ్గరికి వచ్చేసామండి. కింద లోపలికి వెళ్ళడానికి అయితే బాగుంటుందండి. కాకపోతే వెళ్ళడానికి బళ్ళు వెహికల్స్ వెళ్ళడానికి బురదలో జారిపోతున్నాయి కాబట్టి చాలామంది చేపల వేటగాళ్ళు ఇక్కడ వర్క్ చేసేవాళ్ళు అందరూ కూడా బళ్ళు ఇక్కడైతే స్టాప్ చేశారండి. మనం కూడా ఇక్కడే పెట్టేసి నడుచుకుంటూ వెళ్ళిపోవాలి ఇక్కడ నుంచి, లేదంటే లోపలికి వెళ్ళడానికి కష్టం అనమాట. ఓకే ఫ్రెండ్స్, ఇక్కడ నుంచి అయితే లోపలికి నడుచుకుంటూ వెళ్ళి మీకు మొత్తం ప్రతిదీ కూడా కవర్ చేస్తానండి. వీడియో మొత్తం చూడండి. ఇంకా ముందు ఇప్పుడే కదా మనం వచ్చింది. ఇంకా లోపలికి వెళ్ళి మనం చేపలు పట్టేదైతే ఉంటుంది, అది మీరు చూడాలి ఫ్రెండ్స్. ఇదే అండి వారధి కొత్తగా కట్టేది. రెండు వరుసల రహదారి, రెండు బ్రిడ్జీలు. మామూలుగా మనకైతే వర్షం పడకపోతే కనుక ఆ చివరి వరకు అట్టాగే బండి వేసుకుని వెళ్ళిపోవచ్చు, లాస్ట్ వరకు వెళ్ళిపోవచ్చు అనమాట, బ్రిడ్జి చివరి వరకు. కాకపోతే మనం ఇక్కడే పెట్టి వెళ్ళాల్సి వస్తుంది. ఓకే ఫ్రెండ్స్, మనమైతే ఇప్పుడు చేపలు పట్టేద్దాం. ఓకే ఫ్రెండ్స్, మనమైతే ఇప్పుడు వేటకైతే వెళ్దామండి లోపలికి. ఇది పిండి, ఇవేనండి చేపలు పట్టే ఎక్విప్మెంట్ మొత్తం. వీటితో అయితే మనం చేపలు అయితే పడదామండి లోపలికి వెళ్ళి. బండి కొంచెం పక్క పెడదాం. ఓకే ఫ్రెండ్స్, వచ్చేయండి లోపలికి. ఇక్కడ మొత్తం బురదగా ఉంది ఫ్రెండ్స్, బళ్ళు అయితే స్లిప్ అయిపోతున్నాయి. ఇక చూసారా, బళ్ళు అయితే జారిపోతున్నాయి అనమాట. అందుకని బళ్ళు చాలామంది అక్కడ పైన పెట్టేసి నడుచుకుంటూ వెళ్తున్నారు లోపలికి. మనం కూడా అట్టాగే వెళ్దాం. ఇక్కడైతే మరీ దారుణంగా ఉంది, బాగా బురద అయిపోయింది. చాలా పెద్ద పెద్ద వెహికల్స్ వస్తున్నాయి కదా ఇక్కడ, క్రైన్లు పెద్ద పెద్ద బళ్ళు తిరగడం వల్ల ఇది మట్టి రోడ్డు కదా, మట్టి పోసిన దానివల్ల ఏమవుతుందంటే జారిపోతుంది, నడవడానికి కూడా చాలా ఇబ్బందిగా ఉందన్నమాట. మనమైతే ఇటు నుంచి వెళ్దాం, కొంచెం ఇటు అయితే కొద్దిగా బాగుంది, అటు వెళ్ళడం అయితే కష్టం, జారిపోతూ ఉంటుంది.
ఈ రూట్ అయితే కొంచెం ఫ్రీగా ఉంది కాబట్టి మనం ఇటు దిగేసి ఇటు నుంచి ఇట్లా వెళ్ళిపోదాం. చూడండి ఫ్రెండ్స్, పెద్ద పెద్ద క్రెయిన్లు ఉన్నాయి ఇక్కడ. అయితే మొత్తానికి ఇక్కడ బాగా రాత్రి వర్షం బాగా పడడం వల్ల ఏమైందంటే బాగా కుంగిపోయి మట్టి పోసిన మట్టి కదా ఇది, కుంగిపోవడం వల్ల అక్కడైతే పెద్ద క్రెయిన్ కింద బురదలో కూరుకుపోయి కింద దిగిపోయింది ఫ్రెండ్స్. ఇది క్రెయిన్ అనమాట, కిందకి బాగా కూరుకుపోయింది. దాన్ని అయితే ఇప్పుడు ఆ పెద్ద పెద్ద రూప్స్ ఐరన్ ఇవి ఉంటాయి కదా, వాటి ద్వారాగా క్రెయిన్లతో బయటికి లాగే ప్రయత్నం అయితే చేస్తున్నారు. చూడండి ఫ్రెండ్స్, బండి అయితే జారిపోయింది. ఇది ఇట్లా వచ్చిందనమాట, ఇట్లా వచ్చి ఇలా జారిపోయింది, ఇలా కిందకి జారిపోయింది అనమాట. దీన్ని అయితే బయటికి తీసే ప్రయత్నం అయితే చేస్తున్నారనమాట. ఇట్లా పైనుండి వస్తుందన్నమాట. పైనుండి వస్తుంటే స్పీడ్లో కంట్రోల్ అవ్వక ఈ డౌన్లో సడన్గా టైర్లు అనేది జారిపోయి ఇగో ఇట్లా ఇట్లా క్రాస్ అయిపోయి ఈ విధంగా జారిపోయింది ఫ్రెండ్స్. ఇట్లా వచ్చింది.
मेरा गाड़ी का कुछ होगा तो मेरा ओनर फाड़ देगा। इधर बारिश में क्यों खोला था गाड़ी?
దీన్ని అయితే ఇప్పుడు బయటికి లాగే ప్రయత్నం అయితే చేస్తున్నారు. మొత్తానికి చాలా భారీ క్రెయిన్ అనమాట. ఈ బ్రిడ్జి కన్స్ట్రక్షన్కి ఉపయోగించేది. దీన్ని అయితే తీస్తున్నారు బయటికి. ఓకే ఫ్రెండ్స్, మనం అయితే వెళ్ళిపోదాం మన చేపల వేటకి. వీళ్ళేనండి మా టీమ్స్. అతను వెళ్ళేవాడేమో మన BBC ఛానల్లో మనం చూస్తూ ఉంటాం కదా, చేపలు పట్టే మ్యాన్ వర్సెస్ వైల్డ్ అనే ప్రోగ్రామ్ చూశారు కదా మీరు. అందుట్లో కొంచెం చేపలు బాగా పడతారు కదా, అతని దగ్గర ట్రైనింగ్ తీసుకున్న అంత టాలెంట్ ఉంది ఆ కుర్రోడి దగ్గర. కానీ మొత్తానికైతే చాలా చిన్న చిన్న చేపలే పడతాడు, పెద్ద అయితే పట్టలేడు. ఒకసారి స్మైలీ కొంచెం ఫేస్ లెఫ్ట్ టర్నింగ్ ఇచ్చుకోమ్మా చిన్న, ఒకసారి చూడు. ఇగో మన సబ్స్క్రైబర్స్ చూస్తారంట. హలో బాసు, ఇటు ఇటు ఇటు. మనోడైతే కొద్దిగా సిగ్గుతో కూడిన మొహమాటంతో ఫేస్ అయితే చూపించట్లేదండి. మొత్తానికి అయితే రోడ్డు అయితే తడిచిపోయి చాలా ఇదిగా ఉంది. సైలెన్సర్లోంచి పొగలు వచ్చేస్తున్నాయండి బండికి. చూడండి ఫ్రెండ్స్, ఎందుకంటే ఇది ఇలా రావడానికి కారణం ఏంటంటే ఫ్రెండ్స్, ఇది భారీ వెహికల్ కదా, బురదలో కూరుకుపోతుంటే టైర్లు ఇంజిన్ అనేది బాగా పికప్ తోటి ఎక్సిలేటర్ రేసింగ్ బాగా ఇవ్వడం వల్ల ఇంజిన్ బాగా బాయిల్ అయిపోయి ఆ ఒత్తిడికి బాగా ఓవర్ హీట్ అయ్యి అలా పొగలు వస్తున్నాయండి. అంటే ఇంజిన్ మీద అంత ఒత్తిడి పడింది అదనమాట. చాలా భారీ వెహికల్ కదా. ఈ రోడ్డు ఏమో బాగాలేదు, బురద బాగా ఉంది. ఫ్రెండ్స్, వీడియో బాగా లెంత్ అయిపోతుంది. నేను ఇంకా అక్కడే చేపలు పట్టేది, అక్కడికి వెళ్ళి అయితే మీకు చూపిస్తానండి. ఇదంతా కొత్తగా కన్స్ట్రక్షన్ అయ్యే బ్రిడ్జ్ అండి. ఇంకా ఇది మొత్తం పూర్తిగా అందుబాటులోకి రావడానికి ఒక సంవత్సరం కాలం అయితే పట్టిద్దండి. ఇంకా తర్వాత చక్కగా కింద ఉన్న ఈ రోడ్డు అంతా తీసేసి నదీ ప్రవాహానికి అడ్డు లేకుండా తీసేస్తారు. అప్పుడు మనమైతే లోపలికి రావడానికి కూడా కుదరదు, ఇక్కడ చేపలు పట్టడానికి కూడా కుదరదు అనమాట. ఇందులో చేపలు పట్టాలంటే పడవలతోటి వాటి సహాయంతో లోపలికి వెళ్ళాలి. ఆల్రెడీ ఇక్కడ వేటగాళ్ళు కొంతమంది చేపలు పట్టి కొన్ని తీసుకొస్తున్నారు. బ్రదర్ ఒక్క నిమిషం ఆగండి, ఒక్క నిమిషం. ఆల్రెడీ మన వాళ్ళు చేపలు అయితే పట్టారండి. చూద్దాం ఏమేమి చేపలు పట్టారో. భయ్యా తెలుగు, హిందీ, మచిలీ
नहीं, हिंदी। मछली जलेबी।
బడా బడా మచిలీ,
हाँ, बड़ा बड़ा यही मछली, इसको जिलेबी बोलता है।
క్యా మచిలీ నామ్ క్యా? జిలేబీ, క్యా జిలేబీ మచిలీ.
हाँ, जिलेबी मछली अभी यही फंसता है।
ఓకే భాయ్.
ओके।
మన వాళ్ళు అయితే జిలేబీ మచిలీ పట్టారంట. వాళ్ళ భాషలో జిలేబీ మచిలీ అంటారంట. మన భాషలో అయితే దాన్ని కాటా చిప్ప అంటారు. అవి బ్లూ రంగు చెప్పులు అనమాట. చైనా గురకలు వేరు, చిప్పలు వేరు. ఇవైతే టేస్ట్ బాగా ఉంటాయండి పులుసుకి. ఇప్పుడు మనం కూడా ఇవి పట్టేద్దాం. ఈరోజు ఆదివారం కదా, చక్కగా కూర వండేసుకుందాం. చూడండి లొకేషన్ ఎలా ఉందండి ఫ్రెండ్స్, కామెంట్ రూపంలో చెప్పండి లొకేషన్ బాగుంటే. ఇక్కడ ఒక పడవ ఉందండి, పడవ వేసుకుని లోపలికి వెళ్ళిపోయి చక్కగా లోపల కూర్చొని పట్టేవచ్చు మనం. కాకపోతే మనకి పడవ గల వాళ్ళు ఎవరో తెలియదు, అందుకే మనం ఇట్లా వెళ్ళిపోయి మన ఏరియాలో పట్టేద్దాం ఎప్పుడు పట్టే కాడ.
వర్షానికి చాలా నిశ్శబ్దంగా ఉందండి ఇక్కడ. లేదంటే రోజు ఇక్కడ మనం చేపలు పట్టేటప్పుడు పక్షులు అయితే అన్ని రకాల పక్షులు ఉండేవి, రకరకాలుగా అరుస్తూ ఉంటాయి, గోల గోల చేస్తూ ఉంటాయి. మనం ఊళ్ళల్లో కానీ లేకపోతే సిటీలో కానీ ఎక్కడైనా కానీ ట్రాఫిక్ సౌండ్ ఎక్కువ, లేదంటే అలాగే మనుషుల సౌండ్లు ఎక్కువ, గోలలు గొడవలు రకరకాలుగా ఉంటాయండి. ఇక్కడైతే అచ్చంగా పక్షులు, గాలి, ఈ రెండు సౌండ్లు తప్ప ఇంకేదే ఉండదండి. బ్రదర్ ఇక్కడ ఇంకొక అతను ఎవరో చేపలు పడుతున్నారు. బ్రదర్ పడ్డాయా చేపలు? ఎంతసేపు అవుతుంది వచ్చి? మన వాళ్ళకి ఏమన్నా పడ్డాయా అవతల వాళ్ళకి? ఆహా, ఓకే ఓకే. ఇక్కడ లోకలేనా మీది? బయట ఏ ఊరు నుంచి వచ్చారు? గుంటూరా? ఎన్ని కిలోమీటర్ ఇక్కడ నుంచి గుంటూరు? 10 కిలోమీటర్లు వేట కోసం వచ్చారా వర్షంలో? ఓకే ఫ్రెండ్స్, ఈరోజు విజయం సాధించండి. అది ఫ్రెండ్స్, ఇక్కడ చేపలు పట్టడానికి అయితే గుంటూరు నుంచి కూడా వస్తున్నారండి. ఆల్రెడీ చాలామంది గొడుగులు వేసుకుని వచ్చి కూర్చొని అక్కడ పట్టేస్తున్నారు. చూడండి, మీకు లాంగ్లో ఉన్నారు, చూపిస్తాను వాళ్ళని. ఇదిగోండి ఫ్రెండ్స్, అక్కడ ముగ్గురు, ఒక ఇద్దరు, మొత్తం ఒక నలుగురు ఐదుగురు ఆరుగురు పడుతున్నారండి మొత్తం అక్కడ. సరే ఫ్రెండ్స్, మనం ఇటు వెళ్దాం. 46వ పిల్లర్ అండి ఇది మనం పట్టేది ఇక్కడ. వాస్తవంగా అయితే మనం ఇప్పుడు వర్షం పడకపోతే కనుక బండి వేసుకుని ఆ చివరికి వెళ్ళాలి, చివరికి వెళ్ళి అక్కడ పట్టాలండి. ఇక్కడైతే పొజిషన్ బాగాలేదు కాబట్టి మనం ఈరోజు వేట ఇక్కడే స్టార్ట్ చేద్దాం. ఇక్కడ కూడా బాగా పడతాయి. ఆటో వేసుకుని వచ్చేసారు వీళ్ళైతే డైరెక్ట్గా లోపలికి. గట్టిగా పట్టేసి ఆటోనైనా తీసుకెళ్దామని చెప్పి డిసైడ్ అయినట్టుకున్నారు. మొత్తానికి క్యారేజీలు గీరేజీలు మొత్తం తీసుకుని వచ్చేస్తుంటారు. సాయంత్రం దాకా వేట చేసుకుని వెళ్తారు వీళ్ళైతే. మొత్తానికైతే వచ్చేసామండి మన వేట స్పాట్కి అయితే. ఇదండి, ఇక్కడైతే చాలా పెద్ద గుంట అండి. ఇక్కడ చాలామంది చేపలు పడతారు. కారణం ఏంటంటే ఈ గుంటలో పెద్ద పెద్ద చేపలు అయితే తిరుగుతున్నాయండి. పోయిన వారం అయితే 15 కేజీల నుంచి 18 కేజీల దాకా ఉంటుంది రాగండి. ఒకళ్ళు పట్టారు. ఇంకా కేజీన్నర 2 కేజీల సైజులు అయితే చాలామంది పట్టారండి. అయితే ఆ రోజే నేను వీడియో చేద్దాం డిసైడ్ అయ్యాను ఇక్కడ. కాకపోతే నేను చేపల వేటకు వచ్చాను, ఇంకా ఆలోచనలో కుదరలేదు తీయడం. అందుకే ఈరోజు ప్రత్యేకంగా మీకోసం ఈ వీడియో అయితే చేస్తున్నానండి. ఇక్కడ చూశారుగా ఫ్రెండ్స్ ఎంతమంది ఉన్నారు వేటగాళ్ళు. వీళ్ళంతా చేపలు బాగా పడతారనమాట.
ఏం బ్రదర్ పడ్డాయా ఉన్నా? ఎంతసేపు అవుతుంది వచ్చి? ఆహా,
నా యూట్యూబ్ ఛానల్ పేరేంటన్నా?
BYK.99
ఎక్కడన్నా?
బ్రదర్ అందరూ హాయ్ చెప్పండి. ఎలా ఉంది వేట, ఎలా ఉంది ఈరోజు? పట్టారా చేపలు ఏమన్నా? అది ఫ్రెండ్స్, జోరు వానలో మన వాళ్ళంతా వేటగాళ్ళంతా ఇక్కడ చేపలు పడటానికి అయితే వచ్చారు. బ్రదర్ పడ్డాయా చేపలు ఏమన్నా?
ఒకటో రెండో మ్యాచ్ ఉంటుంది కానీ
పట్టారంట.
సూపర్ సూపర్, భయపడగా భయపడగా.
ఏది బ్రదర్? ఓకే ఓకే, ఒకసారి లోపలికి తీసి చూపిస్తా. అరే ఒకసారి ఇట్రా, ఆడు ఆడు ఆడు, నువ్వు ఆడుకోలే, వీడు వీడు తీయడానికి. దా నువ్వేరా. ఫ్రెండ్స్ ఇది గాలం వేసి వదిలేశారనమాట. ఇట్లా వేయడం వల్ల ఏమంటే చిన్న సిగ్నల్ ఉంటుంది వాళ్ళకి, దాంతో చేపనైతే పట్టేస్తారండి. ఇలా పట్టడానికి చాలా టాలెంట్ ఉండాలి, అది అందరికీ సాధ్యం అయితే కాదు. మనోడు ఇప్పుడే వేస్తున్నాడు బ్రదర్. ఎన్నింటికి వచ్చారు బ్రదర్?
మేము పొద్దున
మార్నింగ్ 5
ఆహా, ఏ ఊరండి?
గుంటూరు.
గుంటూరు.
బా చాలా దూరం నుంచి వచ్చారు మొత్తానికి.
ఈ రోజులో నదిలో షికారు చేయాలి. దీని అవ్వ దాన్ని పట్టేదా వదిలేపెట్టి ఈరోజు రాగి సంకటి రాగి ఎండ కూర
ఆదివారం. రాగండి కూర, రాగి సంగటి కాంపిటీషన్ అయితే అదృష్టంగా ఉంది మొత్తానికి.
దుమ్ము లేపుతాయి వాళ్ళు మాత్రం దాన్ని.
టేస్ట్ కూడా చాలా బాగుంటుందండి. ఓకే ఫ్రెండ్స్, మన వాళ్ళు అయితే పొద్దునొచ్చి పట్టారంటండి. ఆ పట్టిన చేపలు అయితే మీకు చూపిస్తాను చూడండి ఫ్రెండ్స్. పట్టుకొచ్చి చూపిద్దాం మన వాళ్ళకి.
అది సెంటర్లో వేస్తుంది చూడు,
అక్కడ క్లియర్గా ఉంది,
నేను చూపిస్తా.
మధ్యలో ఉన్నది రాగి ఎండ.
అక్కడ క్లియర్గా పడుతుంది.
ఇది ఎక్కడ చూడు, నాసులో అటు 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 చూడు.
నేను పక్కన ఇంకా చిన్న
ఇది ఫ్రెండ్స్, ఈ లోపల వేసారు చిన్న గుంటలో చేపలు పట్టి.
ఏం చూడు అయ్యో
ఒకసారి పట్టుకున్నా అన్న గొడుగు. అయ్యో తీస్తున్నారు చూడండి ఫ్రెండ్స్.
ఏందయ్యా?
ఏ ఛానల్ చెప్పలేదా?
ఇది ఫ్రెండ్స్ రాగండి చేప ఇది చూడండి, మన వాళ్ళు పట్టారు ఇప్పుడు దాకా.
కలి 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 కలిగి చేయమాకు, కలిగి చేయమాకురా.
చాలు అరే పోతాడు అంగలేమో.
రేయ్ కదిలి మాకురా.
అదిగోండి అదొక చేప. చక్కగా అందుట్లో పడుతున్నారు, ఈ చిన్న గుంటలో వేసేస్తున్నారండి.
ఫ్రెష్గా ఉండాలని
అవి చేప పాడవకుండా చచ్చిపోకుండా ఫ్రెష్గా ఉండటానికి అయితే వీళ్ళు ఈ విధంగా ప్రయత్నం అయితే చేస్తున్నారండి.
ఈ విధంగా ట్రై చేస్తున్నారు.
ఒక్క నిమిషం ఇట్రా, దీన్ని పట్టుకుని చూపిద్దాం. ఓకే ఫ్రెండ్స్, దీన్ని అయితే మనం చూపిద్దాం దగ్గర నుంచి చేత్తో పట్టుకొని దగ్గర.
ఏం చేద్దాం, సాయం కూడా మనం వెళ్ళలేదు.
ఇదిగోండి, ఇదిగోండి ఫ్రెండ్స్, రాగండి చేప. ఇది
అదే భోజనాలు అంటే అదే
తాజా చేప అండి, చెరువు చేప కాదు, కృష్ణానది చేప. ఈ చేప అనేది బయట కొనాలన్నా చాలా కాస్ట్ ఎక్కువ ఉంటుంది.
నది చేప
మన వాళ్ళు అయితే నది చేప కోసం కష్టపడి గుంటూరు నుంచి వచ్చి చేపలు అయితే పట్టి విజయాన్ని అయితే సాధించారండి.
గుంటూరు నుంచి
చెరువు చేప అయితే ఎప్పుడు తినేవాళ్ళం.
ఫ్రెండ్స్, ఒకసారి మన ఛానల్కి సబ్స్క్రైబ్ చేయమని చెప్పండి అందరు కలిసి. ఒకసారి చూపించి మన వాళ్ళకి చెప్పండి బ్రదర్, ప్లీజ్
చెప్పండి.
సబ్స్క్రైబ్ చేయండి.
సబ్స్క్రైబ్ చెప్పండి.
Please subscribe. మొత్తం 4 లైకులు, 2 రాజేళ్ళు,
ఒకసారి చూపించు.
రెండు బొచ్చాలు.
2 బొచ్చులు.
ఓకే ఫ్రెండ్స్, మనం అయితే ఇప్పటి వరకు అయితే తీసిన వీడియోలో మనం ఇక్కడ ఇంటికాడ నుంచి ఇక్కడ దాకా వచ్చేసరికి అయితే మనకి ఈ వీడియో ఇక్కడ వరకు వచ్చిందండి. ఇక్కడ వరకు ఎండ్ చేద్దాము. ఇక్కడ నుంచి మనం పట్టే వీడియో అయితే మీకు చూపిస్తాను ఫ్రెండ్స్. వీడియో లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి ఫ్రెండ్స్. మీకోసం ఈ వర్షంలో ఈ వీడియో అయితే చేశాను ఫ్రెండ్స్. ఓకే.